1993 నుంచి 2611 దాకా దాదాపు 15 టెర్రరిస్ట్ అటాక్స్ ఇండియా మీద జరిగాయి ఈ టెర్రరిజం వల్ల అఫెక్ట్ అయిన కంట్రీస్ లిస్ట్ లో టాప్ త్రీ లో ఇండియా ఉంది ఈ టెర్రరిజం వెనక పాకిస్తాన్ ఐఎస్ఐ సపోర్ట్ ఉన్నా కూడా ఇక్కడ దాన్ని ఆర్కెస్ట్రేట్ చేసేది మాత్రం ఒకడే ఈస్ కరెంట్లీ సెకండ్ మోస్ట్ వాంటెడ్ క్రిమినల్ ఆన్ ఎర్త్ నీడ్లెస్ లెస్ టు సే నంబర్ వన్ ఫర్ ఇండియా ఇబ్రహీం కురేషి ఫేక్ కరెన్సీ డ్రగ్ ట్రేడింగ్ నైన్టీన్ నైన్టీ త్రీ సీరియల్ బాంబ్ కిల్లింగ్ ఎనీ టెర్రరిస్ట్ యాక్టివిటీ ఇన్ ఇండియా డైరెక్ట్లీ కనెక్టెడ్ టు హెమ్ సార్ పాకిస్తాన్ కురేషికి పారామిలిటరీ బలగాలతో సెక్యూరిటీ ఇస్తోంది ఆ దేశం ప్రెసిడెంట్ కి చాలా మర్యాదలు కురేషికి ఇస్తోంది వీటికి సంబంధించిన ప్రూఫ్స్ వాళ్ళ అడ్రస్లతో సహా మొత్తం డీటెయిల్స్ రా సంపాదించింది గుడ్ వర్క్ కుల్కర్ణి టూ మంత్స్ లో జీ ఎయిట్ కంట్రీ సమ్మిట్ జరుగుతుంది ఇండియాలో పాకిస్తాన్ స్పాన్సర్ చేసిన టెర్రజం ఆపాలని పాకిస్తాన్ని కురేష్ ని ఇండియాకి అప్పచెప్పాలని మనం కోరబోతున్నాం సో మన దగ్గర ఉన్న ఎవిడెన్సెస్ ప్రూఫ్స్ అన్ని కొలాబరేట్ చేసి ఒక డీటెయిల్ రిపోర్ట్ ప్రిపేర్ చేయండి విల్ ఇన్ కరాచిలో ఉన్న మన ఏజెంట్స్ ఐఎస్ఏ కాల్స్ ని ఇంటర్సెప్ట్ చేశారు టీకోడ్ చేశాం ఇట్స్ మెసేజ్

టూ మంత్స్ ఆగండి. GH సమయ్ తర్వాత చూద్దాం. సార్ అబ్దుల్ సలీం గత టెన్ ఇయర్స్ లో ఫస్ట్ టైం బయట కంట్రీకి వస్తున్నాడు. ఎందుకు వస్తున్నాడో తెలియదు. మేబీ దే ఆర్ ప్లానింగ్ ఎన అటాక్ ఇన్ ఇండియా. సర్ ఇంటెల్ స్ట్రాంగగా ఉంది. ఇది కవర్డ్ ఆపరేషన్ రికార్డ్స్ లో ఉండదు. మిషన్ ఫెయిల్ అయితే ప్రెస్ మీట్ పెట్టండి. ఇండియాకి ఈ ఇన్సిడెంట్ కి సంబంధం లేదని ఖండించండి ఒకవేళ వాడ దొరికితే వాడిచ్చే ఇన్ఫర్మేషన్ అదే రిపోర్ట్లో పెట్టి జేఏసమిటికి వెళ్ళండి కురేషిని అప్పచెప్పమని అడగండి ఇట్స్ విన్ విన్ ఆపరేషన్ చేస్తున్నారు అర్జున్ అర్జున్ శ్రీకర్ మార్షల్ అండర్ కవర్ డోల్ మిషన్ హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ యూ మే ట్రెట్ పాయింట్ రవీంద్రన్ అశ్విన్ నైన్ హండ్రెడ్ మిటర్స్ అవే Ahmad, in position. All set, sir. Copy. Fifteen on the ground floor. Twenty on the first and ten on the terrace. Twenty around the perimeter. అర్జున్ వచ్చింది అహ్మద్ పదహారు మంది ఉన్నాడు సెంటర్ కార్ లో టార్గెట్ ఉన్నాడు ఐ వాంట్ విజువల్ టార్గెట్ మాస్క్ లో ఉన్నాడు అశ్వేన్ అదే గెట్ మీ దెట్ కన్ఫర్మేషన్ ట్రైంగ్ టు ఫోకస్ మూవ్మెంట్ చాలా ఎక్కువ టు ఫోకస్ అర్జున్ వితౌట్ విజువల్ కన్ఫర్మేషన్ ఐ కెన్ నాట్ గో హెడ్ వాళ్ళని కార్ లోంచి బయటికి రా నేను సార్ السلام عليكم ورحمة وعليكم السلام اشوف get drone اشوف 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 abort the mission now. సార్ అబ్దుల్ సలీం ఇక్కడికి వస్తున్నాడు ఇంటల్ కరెక్ట్ ఏ కార్ లో నా డీటెయిల్ నుండి ఎంత మంది వస్తున్నారన్న డీటెయిల్ వరకు మ్యాచ్ అవుతుంది సో ఇక్కడికి వచ్చింది అబ్దుల్ సలీమే సార్ మీ అసంప్షన్స్ మీద ఆపరేషన్స్ నేను ఆథరైజ్ చేయలేను మీ కన్ఫర్మేషన్ ఏ కదా కావాలి 5 నిమిషం లో ఇస్తాను అర్జున్ వై వి లాస్ ద ఆడియో సర్ వాట్ గైస్ ప్లాన్ బి Alpha 3. Don't. Bravo, Fogo. Delta 5-6.